ప్రముఖ సినీ నటుడు, విలన్గా ఎన్నో పాత్రలు వేసి ప్రజలను అలరించినటువంటి నటుడు కోట శ్రీనివాసరావు గారు కాలం చేశారు. అతను 1942 జూలై 10లో అతను జన్మించాడు. ఆ తర్వాత 1978లో అతను ప్రాణం ఖరీదు అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చి అక్కడి నుంచి మళ్ళీ వెనుక తిరిగి చూసుకోలేదు. అతను 1999 నుంచి 2004 వరకు అతను ఈస్ట్ విజయవాడ ఎమ్మెల్యేగా కూడా చేశారు. దగ్గర దగ్గర 4 దశాబ్దాలు అంటే 40 సంవత్సరాలు చేశారు. టోటల్గా అతను 750 సినిమాల్లో చేశారనమాట. 750 సినిమాల్లో నటుడు. ఇవి కాకుండా మరి ఇతర భాషల్లో కూడా, కన్నడ, మలయాళము ఇట్లాంటి భాషల్లో కూడా అతను నటుడుగా యాక్ట్ చేసి ప్రజలను అలరించాడనమాట.